నమస్కారము. నా పేరు శ్రీనివాసులు. మాది నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం మహిమలూరు గ్రామము. నేను మహిమలూరు గ్రామంలో ఒక 20 సెంట్లలో వచ్చి పిఎండి చల్లాను. పిఎండి అయిపోయిన తర్వాత పశువులకు గ్రాసంగాను కొంత నాకు ఇన్కమ్ తీసుకున్నాను. తర్వాత వచ్చి మిగతాది ఆ పిఎండిఎస్ తీసేసిన తర్వాత అయిపోయిన తర్వాత నేను ఈ ఏటీఎం మోడల్లోనే మిరాకిల్ మోడల్ అని ఒకటి కొత్తగా నేను తయారు చేసుకున్నాను. దాంట్లో ఏ విధంగా చేసుకోవాలంటే మామూలుగా 4 అడుగులు బెడ్లు తయారు చేసుకోవాలి. ఏటీఎం మోడల్ మాదిరిగానే 4 అడుగులు బెడ్లు తయారు చేసుకోవాలి. అది బెడ్ వచ్చి అడుగు ఎత్తు ఉండాలి. కాలు కూడా వచ్చి అడుగు నుంచి అడుగున్నర కాలు తయారు చేసుకోవాలి. సేమ్ అదే విధంగా బెడ్ అనేది ఎప్పుడు కూడా కాలుకి ఏటవాలుగా చూస్తుండాలి. మనం వేసిన ఏ నీళ్లు వేసినా కూడా ఆ బెడ్ మీద ఉన్న నీళ్లు కాలువలోకి వచ్చేటట్టు చూసుకోవాలి. సేమ్ మన రహదారి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనం తయారు చేసుకోవాలి. అట్లా తయారు చేసుకుంటే బెడ్ మీద ఉన్న నీళ్లు ఆటోమేటిక్గా కాలువ మీదకి వెళ్ళిపోతుంది. ఎటువంటి మొక్క కూడా చనిపోయేదానికి ఆస్కారం ఉండదు. తర్వాత ఆ బెడ్ మీద మనం బెడ్ బాగా నీట్గా తయారు చేసుకున్న తర్వాత ముఖ్యంగా ప్రధాన పంట అనేది ఒకటి వేసుకోవాలి. దాంట్లో ప్రధాన పంట ఇప్పుడు మనకి గోరుచిక్కుడు అనుకోండి, ఆ గోరుచిక్కుడులో వచ్చి ప్రధాన పంటతో పాటు ఇంకా మళ్ళీ వేరే ఒక 10 రకాలు రకరకాల విత్తనాలు అటు తీగ జాతిగా ఇట్లా ఒక ఇప్పుడు బెండ అనుకోండి, లేదా గోరుచిక్కుడు అనుకోండి, వాటిలో వచ్చి జొన్న కానీ, మొక్కజొన్న కానీ, సజ్జ కానీ, తర్వాత వచ్చి గోంగూర కానీ, అట్లా వంగ, మిరప, టమోటా ఇట్లా పలు రకాలు అంచెలంచెలుగా పెట్టుకొని మనం తయారు చేసుకోగలిగితే అది ఒక మిరాకిల్, ఒక కొత్తగా ఒక ప్రతి దాంట్లో మనకి ఇన్కమ్ వచ్చే విధంగా మనం చేసుకోవచ్చు. ఏటీఎం మోడల్ ఏంటంటే రకరకాలుగా మనం ఏంటంటే ఒక లెంత్ అనేది ఒక విధంగా మనం ఆ విత్తనాలు విత్తుకోవడం కానీ అని ఉంటుంది. కానీ ఈ మిరాకిల్ మోడల్ ఏంటంటే విత్తనాలు వెదజల్లుకోవడమే. వెదజల్లుకొని బెడ్కి మన బెడ్ తయారు చేసుకున్న తర్వాత దాని మీద ఘనజీవామృతం విత్తన శుద్ధి చేసుకొని ఘనజీవామృతం చల్లుకొని తర్వాత మనం ఏ అయితే విత్తనాలు ఏ తలుచుకున్నామో రకరకాల ఒక్కొక్క బెడ్కి ఒక్కొక్క టైపులోనే మనం చేసుకోవచ్చు. దాంట్లో ప్రధానంగా ఇప్పుడు నేను ఒక బెడ్కి వచ్చి బెండ వేసాను అనుకోండి, ప్రధాన పంట బెండ. ఆ బెండలోనే అలసంద వేసుకుంటాను, మొక్కజొన్న వేసుకుంటాను, సజ్జ వేసుకుంటాను, జొన్న వేసుకుంటాను, కొర్రగింజలు వేసుకుంటాను. అలాగే వంగ, మిరప, టమోటా, తర్వాత గడ్డ జాతి ముల్లంగి, ఉల్లి, ఇలాంటి ప్రతిదీ ప్రతి ఒక్క పంట బెడ్ బెడ్ మార్చుకుంటూ ప్రతి బెడ్లో కూడా నేను ఈ విధంగా చేసుకుంటున్నా. ఇప్పుడు మా రైతులు ఉన్నారు, మా ఊర్లో మా రైతులు వస్తున్నారు, వచ్చి ఇదేంది పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు, రోజు కొత్త కొత్త వెరైటీలు చేస్తున్నారని చూస్తారు. తర్వాత వాళ్ళు ఏమంటారు, నువ్వు బాగా చేసావా, నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఓపిక అనే విధంగా మాట్లాడతారు వాళ్ళు. కానీ తర్వాత వాళ్ళు చూసిన తర్వాత మేము కూడా చేసుకుంటే బాగుండనే విధానంతో వచ్చి మా పొలంలోకి వచ్చి ప్రతిరోజు అబ్జర్వ్, ప్రతిరోజు కనీసం ఒక 20-30 మంది మా చుట్టుపక్కల గ్రామంలో ఉండే రైతులు వచ్చేసి చూసుకోవడం, చూసుకొని వాళ్ళ ఆనందం, వాళ్ళతో పాటు ఆనందం పంచుకోవడం, వాళ్ళు నవ్వుకోవడం, మేము నవ్వుకోవడం, ఎంత ఆనందంగా ఉందంటే అంత సంతోషంగా ఉంటుంది మాకు ఈ పొలంలో కూర్చొని తీసుకోవడం వల్ల. అక్కడ మేము తీసుకునే ఆదాయంతో పాటు ఆ పంటల్లో వచ్చి ఈళ్ళు చూసుకొని వాళ్ళు ఆకుకూరలు తీసుకెళ్ళి పొలం దగ్గరికే రైతులు వచ్చి తీసుకెళ్తున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఏటీఎం మోడల్లో మనం తీసుకునే ఆదాయానికి ఈ మిరాకిల్ పద్ధతిలో చేసుకునే దానికి దాంట్లో ఉండే ఆదాయానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఈ ఒక ఒక పంట తీసిన వెంటనే ఎమ్మడే దాంట్లో మామూలు ఏంటంటే ఇంకొక పంట ప్రధాన పంట తీసుకున్న వెంటనే మళ్ళీ మిగతా బ్యాలెన్స్ మిగతా గ్యాపులు మళ్ళీ పంట వేసుకుంటా ఉంటాం. ప్రతి నిత్యం దీంట్లో ప్రతిరోజు చేసుకునే పని ఏంటంటే ప్రతిరోజు మనం తీసుకునే పని ఉంటుంది, చేసుకునే పని ఉంటుంది. రైతు శ్రమతో పాటు ఆదాయం కూడా రెండు ఉంటాయి. విత్తనాలు మనం ప్రతిదానికి విత్తనాలు దాంట్లో చల్లుకోవడమే. ఇప్పుడు మనం ఒక తోటకూర తీసుకుంటాం, ప్రధాన పంట తోటకూర అనుకుంటాము, తోటకూర తీసేస్తాము. తోటకూర ప్రధాన పంట తీసిన మిగతా వాటిలో ఇప్పుడు జొన్న ఉంటుంది, దాంట్లో సజ్జ ఉంటుంది, గోంగూర ఉంటుంది, అలానే ఉంటాయి. వాటితో పాటు అవి తీసుకుంటూ ఉంటాం, మళ్ళీ కొత్త విత్తనాలు మళ్ళీ దాంట్లో చేస్తూ ఉంటాం. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల ఏంటంటే ప్రతి మిరాకిల్ మోడల్ అనేది ఒక వెరైటీగా ఉంటుంది. ఈ మిరాకిల్ మోడల్లో ఏంటంటే వైవిధ్యంతో పంట వైవిధ్యంతో పాటు 365 రోజులు పంట వైవిధ్యంతో పాటు 365 గ్రీన్ కవర్ అనేది ఎప్పుడు ఉంటుంది. దాంట్లో పక్షులకి అటు ఆహారంగా ఉంటుంది, ఇటు మన పశువులకి మనకు ఆహారంగా తీసుకోవచ్చు. మన పంటలు మన రైతు నికర ఆదాయం తీసుకునేందుకు ఆస్కారం ఉంటుంది. అన్ని విధాలుగా చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా ప్రతిదీ కూడా మనం ఆదాయం తీసుకోవచ్చు. పశువులకు అనుసంధానం చేసుకోవచ్చు, ఇటు పక్షులకు ఆహారం కొన్ని విత్తనాలు పక్షులు కూడా పోతాయి. కొన్ని ఇప్పుడు ఈ 22 రోజులకు వచ్చి నేను మామూలుగా ఈ మిరాకిల్ మోడల్లో 22 రోజులకు వచ్చి 7,000 రూపాయలు నేను ఆదాయం తీసుకున్నాను. ఓన్లీ ఆకుకూరలు ఫస్ట్ టైంలో ఆకుకూరలు తీసుకున్నాను. కానీ నా ఎస్టిమేషన్ ఏంటంటే చివరికి ఇది పూర్తి అయ్యేదానికి కనీసం 70,000 రూపాయల నుంచి 75,000 రూపాయలకు తీసుకుంటానని నాకు అంచనా. ప్రతి నెలకు వచ్చి దీంట్లో ఖచ్చితంగా మనం చేసుకోవాలంటే 15,000 నుంచి 20,000 రూపాయలు తీసుకోవచ్చు. సోయింగ్ అంటే రీసోయింగ్ అనేది తప్పనిసరిగా చేసుకుంటుండాలి. చేస్తూ ఉంటేనే మనకు ఆదాయం ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు పక్క రైతులతో కూడా మన పక్క రైతులను కూడా మనం ఎంకరేజ్ చేసుకొని ఆ రైతులతో మనం కానీ చేసుకోగలిగితే పక్క రైతులు కూడా వాళ్ళు చేసుకుంటారు, మనమే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ మిరాకిల్ మోడల్లో ఒక అద్భుతాలు సృష్టించవచ్చని నేను నా నమ్మకము. పక్క నా చూసిన రైతులు కూడా ఇది బాగుంది, ప్రతి ఒక్కరు కూడా ఇది బాగుంది, ఈ మోడల్స్ చేసుకుంటే అట్లా అన్ని విధాలుగా మనకి అన్ని విధాలుగా ఆదాయం ఉంటుంది అని ఒక భరోసా నేను ఇస్తున్నాను. మీరు కావాలంటే ప్రతి ఒక్కరు కూడా నా పొలాన్ని సందర్శించవచ్చు. నేను కూడా చేస్తా ఉన్నాను. పక్క రైతులు కూడా నేను చేసే మిరాకిల్ అనేది ఒక వెరైటీగా ఉంటుంది.